అన్నకు షర్మిల సెగ మామూలుగా లేదుగా. ఇలాంటి వేళ తెరమీదకు వచ్చారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. వైసీపీ అధినేత ys jagan mohan reddy చేపట్టే ర్యాలీలు, బల ప్రదర్శనల్ని బ్యాన్ చేయాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఇంటి ఆడబిడ్డ రాజకీయ శత్రువుగా మారితే అంతకు మించిన నరకం మరొకటుండదు. అందున తాను అన్న విడిచిన బాణాన్ని అంటూ దూసుకెళ్లే తత్వం ఉండి, అదే వేగం ఇప్పుడు అన్నను వ్యతిరేక దిశగా దూసుకొస్తే వచ్చే ఇబ్బంది అంతా ఇంతా కాదు. ఇప్పుడు అలాంటి పరిస్థితినే ఎదుర్కొంటున్నారు వైసీపీ అధినేత, ఏపీ మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy. ఏ చిన్న అవకాశం లభించినా ర్యాలీలు, పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా తన బలం తగ్గలేదని, తనకు ప్రజల్లో ఆదరణ ఉందని, తన క్యాడర్ ఎంత జోష్గా ఉన్నారన్న విషయాన్ని అందరికీ చాటి చెప్పేలా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇటీవల పల్నాడు జిల్లాలో ఏర్పాటు చేసిన కార్యక్రమం ఈ సందర్భంగా జగన్కు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు వచ్చిన ఒక పెద్ద వయస్కుడిని పట్టించుకోకుండా కారును నడపటం, ఈ క్రమంలో జగన్ ప్రయాణిస్తున్న కారు చక్రాల కింద పడి చనిపోవడం తెలిసిందే. దీనిపై ఏపీలో పెద్ద ఎత్తున రాజకీయ రగడ మొదలైంది. తొలుత సదరు పెద్ద వయస్కుడు పడింది జగన్ వాహనం కింద కాదని, వేరే వాహనం మీదని స్థానిక జిల్లా ఎస్పీ అధికారికంగా ప్రకటించటం, ఆ తర్వాత వెలుగు చూసిన సీసీ ఫుటేజ్ కారణంగా సదరు పెద్ద వయస్కుడు జగన్ ప్రయాణిస్తున్న వాహనం కిందనే పడిపోయిన విషయాన్ని గుర్తించారు. అనంతరం జగన్ అండ్ ప్రో మీద కేసులు నమోదు చేయటం, రీసెంట్గా జగన్ ప్రయాణించిన వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం తెలిసిందే. ఇలాంటి వేళ తెరమీదకు వచ్చారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. వైసీపీ అధినేత ys jagan mohan reddy చేపట్టే ర్యాలీలు, బల ప్రదర్శనల్ని బ్యాన్ చేయాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. పోలీసుల సూచనల్ని పాటించకుండా జగన్ చేస్తున్న తప్పుల్ని ఆమె ఎండగట్టారు. అందుకే జగన్ పర్యటనలపై బ్యాన్ విధించాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. షర్మిల డిమాండ్పై కూటమి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే జగన్కు కొత్త కష్టాలు షురూ కావటం ఖాయం. మొత్తంగా జగన్ చేపట్టే ర్యాలీలపై షర్మిల డిమాండ్పై చంద్రబాబు ప్రభుత్వం ఏమని డిసైడ్ చేస్తుందో చూడాలి.